Hi hello welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందరూ నేనుండాలి. మనం ఒక కొత్త న్యూస్ లేటెస్ట్ న్యూస్తో మీ ముందుకు వచ్చాను. తెలంగాణలో కొత్త రేషన్ కార్డుల గందరగోళం, పాత కార్డులో పేర్లు కలవరం. తెలంగాణలో కొత్త రేషన్ కార్డులు మంజూరు అయినా పాత కార్డులో పేర్లు ఉండటం వల్ల లబ్ధిదారులు ఎదుర్కొంటున్న సమస్యలు, అధికారుల హామీలతో సమస్యల పరిష్కారానికి మార్గం తెరబడుతుంది. మనం ఈ కార్డు గురించి అయితే రోజు వినే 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 ఉంటున్నాం. ఎందుకంటే చాలామందికి కార్డు కోసం అప్లై చేసినారు, ఒక్కరికి కూడా ఇప్పటివరకు కార్డు ఎవరికి వచ్చిన దాఖలు అయితే కనిపిస్తలేవు. చాలామంది పేర్లకు అప్డేట్ చేసినారు, పేర్ల కోసం కొత్త పేర్లు యాడ్ చేయడానికి అని ఇచ్చినారు. అవి కూడా ఇప్పటివరకు మరి కార్డులు పేర్లు ఎక్కలేదు, ఉన్నవారి పోయినాయి, లేని వారి కూడా ఎక్కలేదు. ఈ పరిస్థితులలో గందరగోళం పరిస్థితుల్లో ఉంటుంది. మరి ఈ వీటిని మరి ఎప్పుడు మరి ఈ యొక్క ప్రభుత్వం మరి విడుదల చేసి పేద ప్రజలకు కార్డులు అందిస్తుందా? మరి వారు అయితే ఎదురు చూస్తున్నారు కార్డుల కోసం. ఎందుకంటే రేషన్ తీసుకోవాలి, ప్రతిదానికి రేషన్ అనే కాదు కానీ ఏదైనా గవర్నమెంట్ స్కీమ్స్ అప్లై చేసుకోవాలన్నా మెయిన్ రేషన్ కార్డు అడుగుతున్నారు. ఈ రేషన్ కార్డు లేకపోతే మాత్రం ఎవరు కూడా మరి అప్లై చేసుకోలేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ యొక్క కార్డుల విషయంలో అయితే ఇంకా చాలా మరి గందరగోళ పరిస్థితి ఉంటుందని మనకైతే వచ్చిన ఒక న్యూస్తో మీ ముందుకు వచ్చాను. ఇంకా ఎవరైనా కొత్త వారు ఉంటే మన ఛానల్ని చూస్తున్నట్లయితే మీరు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా ఎవరికైనా వేరే వాళ్ళకి ఉంటే కూడా మన వీడియోని షేర్ చేయండి. ఈ వీడియో మాత్రం పూర్తిగా చూడండి, ఎందుకంటే మీరు పూర్తిగా చూడటం వల్ల ఎక్కడ ఏమవుతుంది, మరి ఎందుకు ఆలస్యం అవుతుంది అనేది మీకు అందరికీ తెలుస్తుంది. కాబట్టి ఇక మనం డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. కొత్త రేషన్ కార్డులకు మంజూరు ఆనందంలో అర్హులు. తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు సహాయంగా నూతన సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టింది. ముఖ్యంగా పేదలకు రేషన్ కార్డులు మంజూరు చేయడం ద్వారా వారికి ఆర్థిక భద్రత కల్పించే ప్రయత్నం చేసింది. ఉగాది పండుగ నాటికి కొత్త కార్డుదారులకు సన్నబియ్యం పంపిణీ ప్రారంభమైంది. అయితే సాంకేతిక లోపాల వల్ల కొంతమందికి లబ్ధిదారులకు రేషన్ పొందే విషయంలో సమస్యలు ఎదురైనాయి. ఇక వీళ్ళకు కొన్ని సాంకేతిక లోపాల వల్ల చాలామందికి రాలేదని అయితే అంటున్నారు. ఇంకా వాళ్ళు బియ్యం కూడా తీసుకోలేదు, ఎప్పుడు తీసుకుంటారో మరి ఏమో అర్థం కాదు. పాత కార్డుల్లో పేర్లు ఉండడం వల్ల తలెత్తిన సమస్యలు. మీకు ఈ యొక్క ప్రాబ్లం ఎక్కడ వచ్చిందంటే పాత కార్డులు ఎవరైతే ఉన్నాయో మరి ఆ దాంట్లో పేర్లు తొలగించినామని కొందరు అయితే అనుకుంటున్నారు, కానీ మరి అక్కడ కార్డులో పేర్లు కనిపిస్తలేవు. మరి ఆ కార్డులో ఉన్నట్టుగా మరి వాళ్ళకైతే చెప్తుంది అక్కడ. దానివల్ల కూడా కొత్త రేషన్ కార్డులు మంజూరు కాకపోవడం వల్ల ఇది కూడా ఒక మైనస్ పాయింట్గా మనం చెప్పుకోవచ్చు. కొత్త కార్డు కోసం దరఖాస్తు చేసిన వారు పాత కార్డులో నుంచి తమ పేర్లను తొలగించుకోకుండా ఉండిపోవడం ఈ సమస్యలకు కారణమైంది. ఆధార్ లింకింగ్ కారణంగా కొత్త దరఖాస్తుదారులు పేర్లు పాత కార్డులో కొనసాగుతుండడంతో కొత్త రేషన్ కార్డులతో రేషన్ పొందే అవకాశం లేకుండా పోయింది.
ఈ కారణంగా కార్డులు మంజూరైన లబ్ధిదారులు బియ్యం పొందే పొందలేక పరిస్థితిలో ఉన్నారు. ఇది వారితో జీవన నిత్యావసరాలపై ప్రభావం చూపుతుంది. ప్రత్యక్ష ఉదాహరణలు, లబ్ధిదారులు చేదు అనుభవాలు. ధన్వాడ పట్టణానికి చెందిన శాంతమ్మ రాజులు దంపతులు సంవత్సరాలుగా రేషన్ కార్డు కోసం ప్రయత్నించారు. తాజాగా మంజూరైన కొత్త కార్డుతో రేషన్ షాప్కు వెళ్ళినప్పుడు వారి పేర్లు మరిది కార్డులో నమోదై ఉండటాన్ని గుర్తించారు. దీంతో వారు నిరాశ చెందవలసి వచ్చింది. అదేవిధంగా ధన్వాడ ప్రాంతానికి చెందిన మరో యువకుడు తన భార్యతో కలిసి కొత్త రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకున్నాడు. కానీ భార్య పేరు పాత తల్లిదండ్రుల కార్డులో ఉండటంతో వారి కొత్త కార్డు ప్రక్రియలో అవరోధం ఏర్పడింది. అధికారులను ప్ర సంప్రదించి తర్వాత వచ్చే నెలలో సమస్య పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఇక ఈ విధంగా మరి కార్డులలో పేర్లు ఇక్కడి నుంచి అక్కడికి పోవడం, అక్కడి నుంచి ఇక్కడ రావడం, మరి వీళ్ళ పేర్లు పోయి మరి ఇంకొకళ్ళ పేర్లో ఇంకొకళ్ళ రేషన్ కార్డులో యాడ్ కావడం, ఇలాంటి తప్పిదాలన్నీ చాలా జరిగినాయి. మరి ఇలా జరగడం వల్ల కొంతమంది పోయి మరి అధికారులను అడగగా వా అడిగితే వారు మరి మళ్ళీ దాన్ని మేము సరిచేసి మీకు పంపిస్తాం చేస్తాం అన్నట్టే చెప్తా ఉన్నారు. మరి ఇది ఇంకా ఎప్పుడు జరుగుతాయో, మరి ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. వాళ్ళు ఎప్పుడు సరి చేస్తారో, ఎప్పుడు కార్డు అయితే తీసుకుంటారో ఇంకేం అర్థం కాదు. అధికారులు ఏం చెబుతున్నారు? ధన్వాడ తహసీల్దార్ సింధూజ మాట్లాడుతూ ఇలాంటి సమస్యలు మా దృష్టికి వచ్చాయి. జిల్లా అధికారులతో చర్చించి మే నెల మే నెలలోగా సమస్యలన్నీ పరిష్కరించేందుకు చర్యలు తీసుకుంటున్నాము అన్నారు. జిల్లా పౌర సరఫరాల విభాగం అధికారి కూడా స్పందిస్తూ ప్రతి లబ్ధిదారుడికి సరే సరైన రేషన్ అందేలా చర్యలు చేపడతాము. ఆధార్ డేటా లింకింగ్ సరిచేసి కొత్త కార్డులను సక్రమంగా చేర్చుతాం అని అన్నారు. ఇక వారు ఏమంటారు, ఇదే అంటారు, సరి చేస్తాం చూస్తాం అని అంటారు. మరి అది ఎప్పుడు వరకు వస్తుందో, పెండింగ్ ఉంటుందో, చెత్తపుట్టలు పడుతుందో ఏం అర్థం కాదు మనకి. ఎందుకంటే ఇప్పుడు అయితే చూస్తున్నాం ఎన్ని నెలల నుంచి మనం పెట్టి దాదాపు ఇప్పుడు నాలుగైదు నెలలు అయిపోయింది. కానీ ఎలాంటి పరిస్థితి కూడా మనకు వచ్చిన పరిస్థితి కనబడతలేదు. పిల్లల పేర్లు కూడా యాడ్ అయినాయి, యాడ్ చేసే పరిస్థితిలో ఇంతవరకు యాడ్ కాలేదు. పోయి యాడ్ చేద్దామని కొందరు పోతే మీరు పాతగా యాడ్ చేసారు కదా ఇప్పుడు రావు, ఆమె వచ్చినాక వస్తాయి ఇలా చెప్తా ఉన్నారు అనమాట. మే నెలపై ఆశలు. ప్రస్తుతం కొత్త కార్డుదారులంతా మే నెల రేషన్ కార్డు పంపిణీ కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. పాత కార్డులోని పేర్లను తొలగించి కొత్త రేషన్ కార్డులో సరైన నమోదు జరగాలని కోరుకుంటున్నారు. అధికారులు హామీ ఇచ్చిన ప్రకారం మే నెలలో సమస్యలు పరిష్కారం కావడం వల్ల లబ్ధిదారులకు ఊరట లభించనుంది. ఇక మే నెల అయితే చెప్పినారని తెలుస్తుంది. మరి ఈ మే నెలలో చేస్తామని చెప్తే అప్పుడు వీరు ఆశ పెట్టుకున్నారు మే నెలలో అవుతుందని.
కొత్త కార్డుల మంజూరు పేద కుటుంబాలకు ఆశనిచ్చింది. కానీ సాంకేతిక లోపాల కారణంగా తలెత్తిన ఈ సమస్యలు ప్రభుత్వ యంత్రాంగంపై ప్రశ్నలు వేయిస్తున్నాయి. లబ్ధిదారునికి సమయానికి న్యాయం జరగాలంటే ప్రభుత్వం మరింత వేగంగా స్పందించి ఈ సమస్యలను పూర్వ పరిస్థితికి తీసుకురావాలని అవసరంగా ఉంది. ప్రతి పేదవాడి ఆకలి తీర్చే సంకల్పంతో ముందుకు సాగాలని ప్రజలు ఆశిస్తున్నారు. ఈ ఈ కార్డు కోసం అయితే చాలామంది చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఎందుకంటే ఇక మనకు ఈ కార్డు, రేషన్ కార్డు అంటే ఇక ఎవరికి కూడా ఈ పేదవాడికి తెలుసు అది రేషన్ కార్డు ఎంత అవసరమో. మరి ఒక రేషన్ షాప్కే కాదు, అన్ని పథకాలకు కూడా ఇది దీన్నే వాడుతున్నారు. కాబట్టి ప్రతి వారు కూడా నిరీక్షిస్తున్నారు, మరి ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని. వాళ్ళు కూడా అప్లై చేసుకున్నారు మరి. కాబట్టి ప్రభుత్వం వారు కూడా దీనిపైన దృష్టి పెట్టి ప్రతి పేదవానికి ఖచ్చితంగా ఎలాంటి తప్పిదాలు దొరకకుండా వారికి రేషన్ కార్డు అయితే అందియాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకా ఎవరైతే మన ఛానల్ని చూస్తూ ఉన్నారో మీరు కూడా దీవించి నన్ను ఒక లైక్ ఇవ్వండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మీ ముందుకు తెస్తా. Thank you, bye bye.